లంబాడీల ఆత్మగౌరవ వేదిక ఆధ్వర్యంలో ఇందిరా పార్కులో జరుగుతున్న ఈ సభకు చేసిన పెద్దలందరికీ, నిర్వాహకులు, ఉస్మానియా యూనివర్సిటీ పులిబిడ్డలు మన లంబాడి జాతి మొత్తాన్ని ఐక్యం చేయడం కోసం ఈరోజు మొత్తం రాష్ట్రంలో లంబాడీలకు వ్యతిరేకంగా ఏదైతే తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారో దాన్ని తిప్పికొట్టడానికి, లంబాడీలకు ఐక్యం చేయడానికి ఈరోజు ఈ నిరసన ప్రదర్శన, ఈరోజు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన తెలియజేస్తున్నాం. మిత్రులారా, మనము కోయలకు గోండులకు వ్యతిరేకం కాదు, కానీ అందులో ఉన్న కొంతమంది కావాలనే రెచ్చగొట్టి లంబాడీల మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మీరు చూడండి, మీ లంబాడీలను ఐక్యం, గిరిజనులను ఐక్యం కాకుండా ఈ రోజు వాళ్ళ ఎంబడి కొంతమంది అగ్రవర్ణ నాయకులు, పార్టీల నాయకులు వాళ్ళ ఎంబడి ఉండి నడిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే గిరిజనులకు రావాల్సిన హక్కులను రాకుండా, గిరిజనులకు రావాల్సిన రూపాయి